2025లో జరిగే ఆస్కార్ వేడుకలో ఇండియా తరపున లాపతా లేడీస్ సినిమా బరిలో దిగుతోంది. అమీర్ ఖాన్ నిర్మించిన ఈ సినిమా ఉత్తమ విదేశీ చిత్రం కేటగిరీలో పోటీ పడుతోంది. ఈసారి ఎలాగైనా అవార్డు సాధించాలన్న కసితో ఉన్న అమీర్ ప్రమోషన్స్ విషయంలో జక్కన్నను ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారు. ట్రిపుల్ ఆర్ తో ఇండియన్ సినిమాకు తొలి ఆస్కార్ను సాధించి పెట్టారు దర్శకధీరుడు జక్కన్న. ఆస్కార్ దక్కింది ట్రిపుల్ ఆర్ పాటకే అయినా అసలు అక్కడి దాకా సినిమాను తీసుకెళ్లటంలో రాజమౌళి ప్లానింగే కీ రోల్ ప్లే చేసింది. భవిష్యత్తులో ఇండియన్ సినిమా ఆస్కార్ బరిలో నిలవాలంటే ఏం చేయాలన్న గైడ్ లైన్స్ సెట్ చేసింది. తన సినిమా కోసం జక్కన్న వేసిన బాటలోనే నడుస్తున్నారు బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్. 2025 మార్చిలో జరగబోయే ఈవెంట్ కోసం ఆల్రెడీ ప్రిపరేషన్ మొదలుపెట్టారు. తొలి ప్రయత్నంగా సినిమాను ఇంటర్నేషనల్ ఆడియన్స్ కు చేరువ చేసేందుకు లాపతా లేడీస్ టైటిల్ ను లాస్ట్ లేడీస్ అని మార్చారు. ఆస్కార్స్ టైంలో ట్రిపుల్ ఆర్ టీమ్ హాలీవుడ్ మీడియాకు రెగ్యులర్ గా ఇంటర్వ్యూస్ ఇచ్చింది. వీలైనంత ఎక్కువగా ఆస్కార్ జ్యూరీ దృష్టిలో పడేందుకు రకరకాల ప్రయత్నాలు చేసింది. ఇప్పుడు అమీర్ కూడా అదే స్టైల్ ను ఫాలో అవుతున్నారు. ఆల్రెడీ హాలీవుడ్ మీడియాకు ఇంటర్వ్యూస్ ఇవ్వటం స్టార్ట్ చేసింది అమీర్ టీమ్. ఈ 4 నెలల పాటు పూర్తి స్థాయిలో సినిమాను ప్రమోట్ చేసి ఎలాగైనా ఆస్కార్ సాధించేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు అమీర్. మరి అమీర్ అయినా ఇండియన్ సినిమాకు ఆస్కార్ సాధించి పెడతారేమో చూడాలి.